ఓ ప్రముఖ నటుడు సలహాతో చిరంజీవి సురేఖల వివాహం జరిగేలా చేసింది. చిరంజీవి సురేఖల పెళ్లికి ముందు ఏం జరిగిందో ఈ వీడియోలో చూద్దాం. నటుడిగా కనీస గుర్తింపు రాకముందే అల్లు రామలింగయ్య చిరంజీవిని అల్లుడు చేసుకున్నారు. సురేఖ మెడలో తాళి కట్టే నాటికి చిరంజీవికి స్టార్డమ్ రాలేదు. 1988లో విడుదలైన ప్రాణం ఖరీదు సినిమాతో చిరంజీవి నటుడిగా మారారు. ఆయన నటించిన మొదటి చిత్రం పునాదిరాళ్ళు అయినప్పటికీ ప్రాణం ఖరీదు మొదట విడుదలయ్యింది. చిరంజీవిలోని టాలెంట్ గమనించిన అల్లు రామలింగయ్య అతన్ని అల్లుడు చేసుకోవాలనుకున్నారు. ఎప్పటికైనా స్టార్ అవుతాడన్న నమ్మకం చిరంజీవి మీద అల్లు రామలింగయ్యకి కలిగింది. దీంతో చిరంజీవిని పిలిచి సురేఖను వివాహం చేసుకుంటావా అని అడిగారట. అప్పటికే Allu Ramalingaiah star comedian, character artist, డబ్బు, హోదా, స్టేటస్లో అల్లు రామలింగయ్య ఎక్కడో ఉన్నారు. అయినా ఓ సాధారణ వర్ధమాన హీరోకి కూతుర్నివ్వాలనుకున్నారు. అల్లు రామలింగయ్య ప్రతిపాదన చిరంజీవికి షాక్ ఇచ్చింది. చిరంజీవి ఆనందంగా ఒప్పుకున్నారు. కానీ అల్లు రామలింగయ్యకు ఎక్కడో ఓ సందేహం, నేను చేస్తున్న పని కరెక్టేనా అని చిన్న పీకులాట ఉండేది. మరోవైపు సురేఖకు గొప్ప గొప్ప సంబంధాలు వస్తున్నాయి. అదే సమయానికి ఓ కలెక్టర్ సురేఖను పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారట. నటుడు చిరంజీవికి ఇవ్వాలా, సెటిల్డ్ పొజిషన్లో ఉన్న కలెక్టర్కి ఇవ్వాలా అని మీమాంసలో అల్లు రామలింగయ్య పడ్డారట. అప్పుడు అల్లు రామలింగయ్య తనకు అత్యంత సన్నిహితుడు, శ్రేయోభిలాషి అయిన నటుడు ప్రభాకర్ రెడ్డిని కలిశారట. సురేఖ పెళ్లి విషయంలో ఆయన సలహా కోరారట. ఏమండి రెడ్డి గారు, ఇలా రెండు సంబంధాలు వచ్చాయి, చిరంజీవి సురేఖను వివాహం చేసుకుంటాను అని అంటున్నారు. మరోవైపు కలెక్టర్ సంబంధం ఉంది, ఇద్దరిలో ఎవరితో సురేఖ పెళ్లి చేస్తే మంచిది అని అడిగారట. అల్లు రామలింగయ్య ప్రశ్నకు ప్రభాకర్ రెడ్డి నేరుగా సమాధానం చెప్పారట. పెళ్లి విషయంలో అమ్మాయి ఇష్టం అనేది చాలా ముఖ్యం. ఆడపిల్లకు ఇష్టం లేకుండా ఎంత గొప్పింటికి పంపినా సంతోషంగా ఉండదు. అందుకే సురేఖనే అడుగు, అమ్మాయి ఇష్ట ప్రకారం పెళ్లి చేయమని సలహా ఇచ్చారట. ప్రభాకర్ రెడ్డి సలహా మేరకు సురేఖను అడగ్గా ఆమె చిరంజీవిని పెళ్లి చేసుకుంటాను అన్నారట. అమ్మాయి ఒప్పుకుందే తడుగా అల్లు రామలింగయ్య ఇద్దరికి వివాహం నిశ్చయించారు. 1980 ఫిబ్రవరి 20న అనేక మంది చిత్ర ప్రముఖుల సమక్షంలో చిరంజీవి సురేఖల వివాహం జరిగింది.